ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. పురాతన దేవాలయాలు బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుందామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పిలుపునిచ్చారు. శనివారం మహబూబ్ నగర్ పట్టణంలోని తిరుమల దేవుని గుట్ట వార్డు నెంబర్ 32లోని శ్రీ రామాంజనేయ స్వామి పురాతన దేవాలయంలో 10 లక్షల రూపాయలతో నిర్మించనున్న షెడ్ మరియు స్టేర్ కేర్ కోసం ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మన మహబూబ్ నగర్ పట్టణంలో ఉన్న అతి పురాతన దేవాలయాలలో ఎలాంటి ఇక్కట్లు లేకుండా ప్రజలు నిత్యం భగవంతుని దర్శనం చేసుకునే విధంగా అన్ని రకాల వసతులు కల్పించే ప్రయత్నం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. శ్రీ రామాంజనేయ స్వామి దేవాలయంలో వేసవిలో భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించేందుకు షెడ్ మరియు స్టేర్ కేర్ నిర్మాణానికి నేడు శంకుస్థాపన చేయడం సంతోషంగా ఉందని ఆయన అన్నారు. దీని ద్వారా భక్తులకు ఎంత ఉపశమనం కలుగుతుంది అని ఆయన తెలిపారు. విశేషమైన రోజుల్లో వేడుకలు నిర్వహించుకునేందుకు, ఇతర పర్వదినాల్లో వేడుకలు నిర్వహించుకోవడానికి కొత్తగా మెట్లు ప్రాంతంలో షెడ్ నిర్మాణానికి ఎస్టిమేషన్స్ తయారు చేయాలని అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారు. ఈ కార్యక్రమంలో councillor Sadath Ali, municipal chairman Anand Goud, MUDA chairman Laxman Yadav, municipal commissioner Maheshwar Reddy, DCC ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, ఏఈ అంజిరెడ్డి, క్రిస్టియన్ మైనార్టీ పట్టణ అధ్యక్షులు శామ్యూల్ దాసరి, బుద్దారం సుధాకర్ రెడ్డి, గుండా మనోహర్, ఇమ్రాన్, రామాంజనేయులు, కోటరత్నం, కౌన్సిలర్లు, శ్రీ రామాంజనేయ ఆలయ కమిటీ సభ్యులు జి రమణయ్య, నందిపేట రాజు, జి కురమయ్య, వేణు, మల్లేష్తో పాటు వార్డు ప్రజలు పాల్గొన్నారు.
ఏదో వచ్చినాం టిడిగుట్ట టెంపుల్ దగ్గర ఉన్నాం. ఆడికి వస్తున్నాం. ఎక్స్ రోడ్
అంటే మళ్ళీ అది పెట్టేసి వాళ్ళకి మళ్ళీ
పెట్టుకొని ఎంత హైట్ రావాలో వీళ్ళని డైరెక్షన్లోని
మోహన్ కొంచెం ఇంట్లో పెట్టుకోండి.
చూసుకోండి, మళ్ళీ అంతే చేసి మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కాకుండా.
ఎన్నమన గారి నాయకత్వం, ఎన్నమన గారి నాయకత్వం.